అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఎవరికైతే యాభై సంవత్సరాలు నిండి ఉంటాయో అటువంటి వారికి ఒక భారీ గుడ్ న్యూస్ చెప్పాలి. ఇది అందరికీ కాదు, ఎవరికైతే బీసీ కులాలకు చెందిన వారికి యాభై సంవత్సరాలు నిండి ఉంటాయో అటువంటి వారికి మాత్రమే ఈ భారీ గుడ్ న్యూస్ గానే చెప్పాలి. ఎందుకంటే గతంలో ఈ ఎన్నికలకు ముందు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు యాభై సంవత్సరాలు నిండిన బీసీ కులాలకి పెన్షన్ అనేది మంజూరు చేస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. అలాగే మేనిఫెస్టోలో కూడా రూపొందించడం జరిగినది. ఇప్పుడు అందులో భాగంగానే ఈ సెప్టెంబర్ ఒకటి నుంచి ఈ యాభై సంవత్సరాలు నిండిన బీసీ వారికి ఈ పెన్షన్ ఎలా అప్లై చేసుకోవాలి అనే విధి విధానాలను విడుదల చేసే అవకాశం ఉన్నది. దీనిపై కీలక ప్రకటన కూడా ఈ నెల ఇరవై ఏడున జరగబోయే క్యాబినెట్ సమావేశంలో, నాలుగవ క్యాబినెట్ సమావేశంలో దీనికి సంబంధించిన విధి విధానాలు విడుదల చేసే అవకాశమే ఎక్కువగా కనిపిస్తున్నది. ఇప్పుడు వాటికి సంబంధించిన వివరాలనే నేను మీకు ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం కూడా చేస్తాను. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే అటువంటి వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒకటి కూడా మరొకండి. అప్పుడు ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ మన ఛానల్ నుంచి మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే రావడం కూడా జరుగుతుంది. ఓకే, ఇప్పుడు వివరాలకు వెళ్తే చంద్రబాబు నాయుడు గారు బీసీ కులాలకు చెందిన యాభై సంవత్సరాలు నిండిన వారికి పెన్షన్ మంజూరు చేస్తామని ఆయన చెప్పినట్లుగానే ఇప్పుడు ఈ నెల జరగబోయే క్యాబినెట్ సమావేశంలో, ఇరవై ఏడున జరగబోయే క్యాబినెట్ సమావేశంలో ఎవరికైతే ఈ యాభై సంవత్సరాలు నిండి ఉంటాయో అటువంటి వారు ఈ సెప్టెంబర్ ఒకటి నుంచి అప్లై చేసుకునే విధంగా ఒక మంత్రివర్గంలో, అంటే ఈ క్యాబినెట్ సమావేశంలో ఒక కీలక నిర్ణయమే తీసుకునే అవకాశమే ఉంటుందని మనకి అందిన సమాచారం. అలా ఎవరైతే యాభై సంవత్సరాలు నిండి ఉంటాయో బీసీ కులాలకు చెందినటువంటి మహిళలు కానీ పురుషులు కానీ మీరు ఖచ్చితంగా ఈ నెల ఇరవై ఏడున ఒక భారీ గుడ్ న్యూస్ వినే అవకాశమే ఉన్నది. ఖచ్చితంగా ఈ నెల ఇరవై ఏడున వచ్చే గుడ్ న్యూస్తో మీరు సెప్టెంబర్ ఒకటి నుంచి వీటికి ఈ పెన్షన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే జీవో కూడా ఆ రోజున ఒక జీవో రూపం మనకి రావడం కూడా జరుగుతుంది. ఖచ్చితంగా ఆ జీవో రూపంలో విడుదలయ్యే ఆ జీవో విడుదలయ్యే దాంట్లో మీకు సంబంధించి ఏ ఏ వివరాలు ఉన్నాయి, మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమి, మీరు ఎలిజిబుల్ కావాలంటే ఏ అర్హతలు ఉండాలి, ఇన్ఎలిజిబుల్కి ఏ అర్హతలు ఉండకూడదు అనే విషయాన్ని కూడా నేను మీకు ఒక వీడియో రూపంలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం కూడా చేస్తాను ఆ జీవో విడుదలైన తర్వాత. అంతవరకు వెయిట్ చేయండి ఈ నెల ఇరవై ఏడు వరకు. ఓకే, ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒక్కడ మరవకండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్, బంధువులు, అలాగే యాభై సంవత్సరాలు నిండిన బీసీ కులాలకు చెందిన వారికి కూడా ఈ వీడియోను షేర్ చేయండి. వారు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్లు కూడా ఉంటుంది కాబట్టి. Thank you.